ఆ పూజ, ఒక పెద్ద బిజినెస్ డీల్ ఉంది, వెళ్ళొస్తా.
మీరు పట్టిందంతా బంగారమే.
Thanks.
రండ్రా, బాస్కెట్ బాల్ ఆడదాం.
నేను కోరుకున్నది ఏమీ వదలను.
క్షేమంగా వెళ్ళి రండి.
Bye bye bye.
కోతిలా ఆడతాడు.
హలో పూజ, ఇంటి నుంచి బయటకు వచ్చాను, తిరిగి వస్తే అశుభం. కొంచెం ఫైల్ కావాలి, నువ్వు వచ్చి స్ట్రెయిన్ తీసుకోకు, ఆ నిధిని పంపించు.
నిధి, మీ బావ బయట వెయిట్ చేస్తున్నారు, పోయి ఇచ్చేసిరామ్మా.
నేను పోను అక్క.
ఏ ఏం అలా మాట్లాడుతున్నావు? మీ బావ చాలా మంచోడు, వెళ్ళు.
ఏం మంచివాడో ఏమో, ఎప్పుడు కామంతోనే చూస్తూ ఉంటాడు.
ఏం మాట్లాడుతున్నావు? కొంచెం వినిపించేలాగా మాట్లాడు.
నన్ను ఊరికి పంపించు అక్క.
నా డెలివరీకి హెల్ప్ చేయడానికే వచ్చి ఇప్పుడు ఊరికి వెళ్ళమాట చెప్తున్నావా? వెళ్ళు, పో, ఇచ్చేసిరా, వెళ్ళు.
ఆహాహాహా. ఏ ఏంటి సార్ నన్నే వదిలేసి వెళ్తున్నారా?
రే, పర్సనల్ వర్క్ ఉంది, పోరా.
నాకు తెలుసు మీ పర్సనల్ వర్క్లు.
తీసుకోండి.
ఫైలు మర్చిపోలేదు. నువ్వు నాకు చాలా అదృష్టం. బయటికి పోయేప్పుడు నువ్వు ఎదురొస్తే మంచిదని అక్కడే వదిలేసి వచ్చా. లూజర్లో నువ్వు బాగున్నావు.
Get lost.
పో పో, బైనాకులో రెడీ అయిపోతే మొదటి చూసేది నిన్నే.
అబ్బా, ఫైనల్గా వేసాడు. తీసుకోరా నువ్వే. రే నువ్వు వేస్ట్ రా, వేయడానికే రాదు నీకు. ఏరా, ఓ ఈసారి మిస్ అయింది. ఛే,
ఎంత సరి వేస్తావు?
రే పోరా రే.
హేయ్ బాలేరా, నేను నేస్తా.
హూ బాలీరా, నీకు వేయడానికే రాదు.
ఏమండి,
<laughs> Thanks dear. నువ్వెందుకు తీసుకొచ్చావు? సర్వెంట్స్ లేరా?
మీకు నా చేతులారా ఇస్తేనే నాకు ఆనందం.
<laughs> Yeah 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 no అన్నా, will decide on that.
నువ్వు బాల్ వేయకపోతే మమ్మీకి చెప్తా.
పో పోరా.
ఏంటి బేబే ఫుల్ బిజీయా?
బావా, నేను అప్పటి నుంచి చూస్తున్నా, this is too much. నేను అక్కకు చెప్పేస్తా.
నువ్వు చెప్తే మాత్రం నీ అక్క వింటుందా ఏంటి? నీ అక్క కన్నా నువ్వే హాట్గా ఉన్నావు. You look gorgeous.
Shit.
పో, కొవ్వున్న గొర్రె రుచిగా ఉంటుంది. ఇంకా నీ అక్కకి క్లాస్ లేదు, క్లాస్ అంతా నీకే.
ఏం సార్ నాద్నికి లైనా?
<laughs> ఏం చేసేదయ్యా, బయట ఏదైనా చేస్తే మీలాంటోళ్ళు కెమెరా పెట్టి స్కామ్ చేస్తారు కాబట్టి ఇంట్లో చేస్తున్నాను అంతే. స్వామి వాళ్ళు.
తీసుకోరా నువ్వే.
నమస్కారం స్వామి. అలాగా స్వామి, ఈరోజే వస్తారా? రండి రండి, అంతా మీ ఆశీర్వాదం. పూజ,
హరి,
ఈరోజు స్వామి వాళ్ళు ఇంటికి వస్తున్నారు. ఇంటిని స్వచ్ఛం చేసి శుభ్రంగా ఉంచండి. రే నువ్వు ఇదన్నీ చూసుకురా.
అలాగే.
ఓం హ్రీం క్లీం శ్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర తంత్ర యంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహార సంహార మృత్యోర్మోచాయ మోచాయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలపరితాయ సర్వదిక్షోపణాకరాయ బ్రహ్మణే పరం జ్యోతిష్యే స్వాహా. నువ్వు ఇక్కడ ఉంచిన ఐదు వల్ల తాబేలా ఇప్పుడు లక్ష్మి అయింది. దానివల్ల నువ్వు ఈ లెవెల్కి పెరిగావు. జయలక్ష్మి సదా ప్రాప్తిరస్తు. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం మహాలక్ష్మీ దేవియే నమోస్తుతే. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మన కుంభా కలశం ఎక్కడుంది?
మీరు చెప్పినట్టే కుబేర మూలలో ఉంది స్వామి.
దర్శన భాగ్యం
ఖచ్చితంగా స్వామి,
హరి ఓం. మీతో ఉండే కలశం దాదాపు ఒక వెయ్యి ఐదు వందల ఏండ్లు పాతది. హరి ఓం. ఇది మీ ఇంటికి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఈ లెవెల్కి తీసుకుని వచ్చింది.
అన్నీ మీ ఆశీర్వాదం స్వామి.
ఫోన్లో చెప్పినట్టే యాంటిక్ పీస్ అది. దాంట్లో ఒక లెన్స్ మిస్ అయింది. ఫారిన్ పార్టీ రెడీ చేస్తున్నాడు. అన్నీ సరిగా కుదిరితే వంద కోట్ల వాల్యూ పెరుగుతుంది.
ఒక ఇంగ్లాండ్ రాజా బైనాక్యులర్ రెడీ చేసేటప్పుడు ఎవరికీ తెలియకుండా ఇలాగా ఒక పీస్ రెడీ చేసుకొని లేడీస్ అందరినీ నేకడగా చూసేవాడంట. వాడు చనిపోయిన తర్వాత ఆ పీస్ మిస్ అయిందంట. ఇప్పుడు ఆ పీసు ఇండియాలో దొరికింది. లెన్స్ బాంబేలో అరేంజ్ అవుతా ఉంది. అది ఏమన్నా దొరికితే ఫారెన్ వాళ్ళకి ఒక మంచి రేట్కి డీల్ చేయొచ్చు. ఇక్కడ లోకల్ పార్టీ దగ్గర ఉందంట. వాళ్ళకి అర్జెంటుగా అమౌంట్ కావాలంట. ఆ ఐటెం నీతో ఉంటే ధనం లాభం అన్నీ లభిస్తుందని నీ పక్కనే ఈ వ్యవహారాన్ని తిరిగిస్తున్నాను. చూడు, ఒకసారి ఆలోచించి. ఇప్పుడు యాభై లక్షలు ఇచ్చి మాల్ కన్ఫర్మ్ చేసుకుంటే మిగతా వ్యవహారం తర్వాత.
<laughs> అయ్యో స్వామి, దీంట్లో ఏముంది ఆలోచన చేయడానికి? ఒకసారి ఐటెంలో లెన్స్ పెట్టిన తరువాత కొన్ని రోజులు నా దగ్గర పెట్టుకుంటా. <laughs> స్వామీజీ, మా నాదిని.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. నీ జాతక ప్రకారం రెండో పెండ్లి చేసుకుంటే ఎమ్మెల్యే నుంచి సీఎం అయ్యే ఛాన్సెస్ ఉంది. దాంట్లోని నీ నాదిని నీ పెళ్లి చేసుకొని నగ్నంగా చూస్తే
దానికే స్వామి సెక్స్టాంట్ వచ్చినాక కొన్ని రోజులు నేనే పెట్టుకుంటానని చెప్పాను.
తను వచ్చినప్పుడు నీ ముఖంలో వచ్చే రాజకళ చూడకానే అర్థమైపోయింది.
బయటకు పోతే ఈ స్కామ్ గేమ్లు ఉంటాయి, దానికే ఇంట్లోనే ప్లాన్ చేశా. <laughs> అంతా సులభంగా దొరకదు స్వామి, గుర్ర అంటుంది.
శుభమస్తు.
<laughs>
చాలా త్వరగా ఆ వ్యవహారం ముగిద్దాం.
ఖచ్చితంగా స్వామి, మీరు చెప్పిన మాటకి ఎప్పుడు జవాబు దాటను.
శుభమస్తు. డీల్ ఓకే అయింది. మీరు రెడీ అవ్వండి, వ్యవహారం ముగిద్దాం. వ్యవహారం ముగిస్తే నాకు రెండున్నర కోట్ల లాభం.